శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, అస్సలు మరవద్దు బిడ్డ, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శుభవార్తలు వెంటనే ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇది నీకైన రోజు తల్లి, నీ సాయి తండ్రి నీ కోసం సృష్టించిన రోజు. అది నువ్వు ఎలా వదిలేసుకుంటావు చెప్పు. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా నీ చేతుల్లో పెడతానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు బాబా నేను అంటే ఏ ఒక్క మంచి వార్తైనా వినగలనని ఆశగా నన్ను అడుగుతూ ఎదురు చూస్తూ ఉన్నావు కదా. బాబా, నా జీవితం అంతా ఇలాగే కష్టాల్లో ఉండాలా? నా జీవితం అంతా కష్టాలేనా? ఎందుకు బాబా నాకు ఆనందం అనేది ఇవ్వడం లేదు? ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? ఈ కష్టాలు, ఓటమిలు ఇవి నాకు శాశ్వతంగా ఇచ్చేశావు. ఎందుకు నన్ను ఇంతలా పరీక్షిస్తున్నా బాబా? ఇక నా జీవితం అంతా ఇంతేనా? అసలు మారదా? జీవితం మొత్తం ఇలానే ఉండాలని అడుగుతున్నావు కదా బిడ్డ. నిన్ను కూడా ఈ కష్టాలు అలవాటు పడిన బాబా ఆనందాల కోసం ఎదురుచూడ్డం మానేశాను తండ్రి. అన్నీ ఆగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త ఆశలు ఏవి కూడా రేపొద్దు బాబా. నీకోసమైన శుభవార్త తెచ్చాను. అలాంటి మంచి వార్తలు తెచ్చారని సరిచెప్పొద్దు. నాకు అసలు సర్దే చెప్పొద్దు. మంచి వార్తలు వస్తాయని నమ్మకం నాకు లేదు తండ్రి. నా జీవితం మారుతున్న ఆశ లేదు. ఎందుకో బాబా నాలో మళ్ళీ అంటే ఎందుకు బాబా నాలో మళ్ళీ కూడా ఆశలు రెత్తెక్కిస్తున్నారు? నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు. అసలు నాకు తెలిసినప్పటి నుంచి మిమ్మల్ని అభిమానిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను కదా. నా కష్టాలన్నీ మీతో చెప్పుకుంటున్నాను కదా. అయినా సరే మీకు కనికరం లేదు కదని అంటున్నావు బిడ్డ. అన్నీ తెలుసమ్మా, అవన్నీ చూస్తూనే ఉన్నాను. ఇక్కడ నీ కష్టాలు కూడా నేను చూస్తూనే ఉంటానమ్మా. ఒక్క విషయం చెప్పనా? ఎప్పుడు అంటే ఇప్పుడు నీ సాయి మాటలు నువ్వు వింటున్నావంటే నీ మనసంతా పూర్తిగా నిరాశ అయిపోయిందని నాకు అర్థమవుతుంది. ఎదురు చూపులకి ఫలితం రాలేదని ఇప్పుడు నువ్వు కంగారు పడుతున్నావు కదా.
ప్రతి మనిషికి ఎన్నో కోరికలు, ఆశలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కూడా కోరుకుంటాడు. అది కేవలం కొంతమందికే సాధ్యమవుతుందమ్మా. నువ్వు ప్రతిరోజు నా వద్దకు వచ్చి ఇలానే అంటున్నావు కదా, బాబా ఈ కష్టాలన్నీ బోరు కొట్టడం లేదా? ప్రతిసారి నా దగ్గరికి వస్తున్నాయి, నన్ను ఎందుకు వదలలేకపోతున్నాయి? ఈ కష్టాలు నా వల్ల కాదు సాయి, కన్నీరు కూడా ఆవిరైపోయింది. నా మనసంతా ఎంతో గందరగోళంగా ఉంది. అసలు ఈ క్షణమంతా కూడా ప్రశాంతత లేదు. కంటి నిండా నిద్రపోయి ఎంత కాలమైందో మీకు తెలుసు కదా. పొరపాటున కూడాను ఏదైనా సరే శ్రద్ధ చెప్పుకుందాం అనుకున్నా సరే నా వల్ల కావడం లేదు. ఆలోచించండి బాబా, నా బాధ అర్థం చేసుకోండి. నేను ఎంతలా బాధపడుతున్నానో ఒక్కసారి మీరే ఆలోచించండి అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. చూడమ్మా, అన్నీ నేను చూస్తున్నాను, అన్నీ కూడా వింటున్నాను. నువ్వు కంగారు పడొద్దు. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వరుసగా తీర్చడం కోసమే కదా నేను వచ్చింది. ఇప్పటి వరకు నీకు కష్టాలు ఉన్నాయి కదా, అవి ఏవి కూడా నీకు గుర్తురాదు. అంత గొప్ప అదృష్టాన్ని, వరాన్ని, సంతోషాన్ని నేను నీకు అందించబోతున్నానమ్మా. నన్ను నమ్ము బిడ్డ. ఇన్ని రోజుల క్రితం గొప్ప అద్భుతాన్ని నేను అందించబోతున్నాను. ఇన్ని రోజులు కష్టాలు కూడా మైపెరిపిస్తాను. ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోకు. అనవసరంగా ఆలోచించద్దమ్మా. కేవలం నీ బాబా చెప్పింది చెప్పినట్లు చెయ్యు, ఇంకేమీ కూడా అవసరం లేదు. కళ్ళు మూసుకొని నా రూపం తలుచుకొని ప్రశాంతంగా ఉండు బిడ్డ. నా మాటలన్నీ నీ మనసులో చిన్న చిన్న మొక్కలుగా నాటు. నా మాటలు అంటే ప్రతిరోజు కూడా సంతోషమైన నీటిని పొయ్యు. తర్వాతనే చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా ఒకరోజు మెరిసిన పూల తోటలాగా, సుఖంగా పరిమళ తోటలాగా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అవును బిడ్డ, నీ జీవితం ఎంతో మారుతుందంటే నీ బాబా చెప్పినట్లు ఎంతో సంతోషంగా నువ్వుంటావు. విరిసిన పూల తోటలో ఎలాంటి పరిమళాలైతే విదజల్లుతాయో అలాంటి గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నీ కుటుంబంతో పాటు నువ్వు ఎంతో ఆనందంగా కనపడుతున్నావు. ఇప్పటి వరకు నువ్వు 100కు మించిన ఏ కష్టాలు, సమస్యలు కూడా నీకు గుర్తుకురావు తల్లి. అంత గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఇక నువ్వు అనవసరంగా ఆలోచించడం వల్ల ఇక్కడ ఏదీ మారదు, జరగాల్సింది కూడా ఆపలేదు. అది అనవసరంగా దేనికమ్మా అనవసరంగా ఆలోచన చెప్పు. నీ ఆలోచనలన్నీ కూడా దూరంగా విసిరిపారేసే, లేదంటే తర్వాత నువ్వే బాధపడవలసి వస్తుందని అర్థమవుతుందా? ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఏంటి బాబా నేను ఏం ఆలోచిస్తున్నానని అంటున్నావు బిడ్డ? జరిగిపోయిన గతాన్ని నువ్వు ఎందుకు తలుచుకుంటూ ఉన్నావు చెప్పు. జరగబోయేదాన్ని నువ్వు మార్చగలవా? లేదు కదా. జరగాల్సిన దాన్ని ఆపగలవా? లేదు కదా. ఏది కూడా మన చేతిలో ఉండదు.
ప్రస్తుతం ఈ క్షణం సంతోషం మాత్రమే నీ చేతిలో ఉంది. తర్వాత క్షణం ఏం జరుగుతుందో, ఎటు వెళుతుందో, ఏమైపోతుందో ఎవ్వరూ కూడా చెప్పలేరు. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకో. మరి ఈ కష్టాల నుంచి నేను ఎలా బయటపడాలి బాబాని అంటున్నావా? అన్నీ నాకు అప్పగించి చాలు తల్లి. నీకు గొప్ప భవిష్యత్తు నేను అందిస్తాను. నీ జీవితాన్ని మారుస్తాను. నువ్వు జరిగిన వాటిని ఆలోచించడం వల్ల నీ మనసు ఇంకా ఇంకా బాధపడ్డం కానీ ఆనందం అనేది వస్తుందా చెప్పు. ఈ కష్టాలన్నీ కూడా నా దగ్గర వదిలేసేయి. నీ మనసు హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు మూడు శుభవార్తలు వింటున్నావు కదా, నువ్వు తప్పకుండా ధనంతో ఆ మూడు శుభవార్తలు కూడా, ఒక శుభవార్త ధనంతో ముడిపడి ఉంది, రెండో శుభవార్త నీ బంధంతో ముడిపడి ఉంది, మూడో శుభవార్త నీ ఆరోగ్యానికి ముడిపడి ఉంది బిడ్డ. ఈ మూడు శుభవార్తలతో నువ్వు ఆనందంగా, చాలా అద్భుతంగా, సంతోషంగా ఉంటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అంటే సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.